Super star Mahesh Babu SS Rajamouli కాంబినేషన్లో హై రేంజ్లో ఓ చిత్రం తెరకెక్కుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక వీరిద్దరి కాంబినేషన్ కోసం టాలీవుడ్ ప్రేక్షకులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. వారి ఎదురుచూపులు ఇప్పటికీ ఫలించాయి. ఇక ఇండియన్ బాక్స్ ఆఫీస్ రికార్డులను షేక్ చేసే సత్తా ఈ కాంబోకు ఉందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక ఈ యొక్క చిత్రానికి సంబంధించి అధికారికంగా ఏ చిన్న అప్డేట్ కూడా బయటకు రాలేదు. కానీ అనధికారికంగా మాత్రం బోలెడంత న్యూస్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. తాజాగా మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు సగటు సినీ అభిమానుల బుర్ర బద్దలయ్యే ఓ న్యూస్ మాత్రం ఇప్పుడు ఇండస్ట్రీలో తెగ వైరల్గా మారుతూ ఉంది. SSMB29 cinema గురించి మరో న్యూస్ మాత్రం తెగ వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ న్యూస్ అలాంటి ఇలాంటి న్యూస్ కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీని షేక్ చేసే న్యూస్ ఇది. రాజమౌళి మూవీలో మహేష్ బాబు త్రిపాత్రాభినయం చేస్తున్నాడని, ఇందులో ఓ పాత్రకు నెగిటివ్ లక్షణాలు కూడా ఉన్నాయట. ఇక ఈ న్యూస్ ఇప్పుడు పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది. మహేష్ బాబు ఇప్పటి వరకు డ్యూయల్ రోలే చేయలేదు. దీంతో ఫ్యాన్స్కి ఇది కిక్కిచ్చే విషయమే. ఇక అందులో ఈ వార్తల్లో నిజం ఎంతుందో తెలియాలంటే ఆగస్టు 9 వరకు ఆగాల్సిందే. ఆగస్టు 9న మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా SSMB29 మూవీకి సంబంధించిన ఓ క్యాప్షన్ వీడియోను రిలీజ్ చేస్తారని టాక్. మరి ఈ వీడియో వస్తే కానీ తెలియదు సూపర్ స్టార్ డ్యూయల్ రోల్ చేస్తున్నారా లేదా అన్నది. ఇక జక్కన్న సినిమాలో హీరోలకు ధీటుగా విలన్ పాత్ర ఉంటుందని ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు కూడా మహేష్ను విలన్గా చూపిస్తే ఆ మూవీకి బిగ్ అడ్వాంటేజ్ అవుతుందని ఫ్యాన్స్తో పాటు సినీ పండితులు కూడా పేర్కొంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో మహేష్ బాబును కొత్తగా చూపించబోతూ ఉన్నాడట జక్కన్న. ఇందుకోసం ఇప్పటికే విదేశీ మేకప్ నిపుణులు కూడా పనిచేస్తూ ఉన్నారు. పలు రకాల స్కెచ్లను కూడా రెడీ చేస్తున్నట్లు సమాచారం. అందులో ఓ గెటప్ను ఓకే చేశారని, అందుకు తగ్గట్లుగా సూపర్ స్టార్ మేకోవర్ కూడా చేయబోతున్నారని. మరి ఈ డబుల్ ట్రీట్ గురించి తెలియాలంటే సూపర్ స్టార్ పుట్టినరోజు వరకు ఆగాల్సి ఉంది. మరి మహేష్ బాబు విలన్గా చేస్తే ఎలా ఉంటుంది? మీ అభిప్రాయాలు కూడా తెలియాలంటే ఆగస్టు 9 వరకు వెయిట్ చేయాల్సిందే.